నమస్తే, welcome to D nine T V. నేను మీ రమాదేవి. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి మన చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఓయూ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో నలభై ఒకటవ రోజు మండల పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు మరియు ఇతర కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద మొత్తంలో భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దేవాలయ కమిటీ చైర్మన్ మరియు దేవాలయ కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవాలయ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
వైశ్వానరాయ నమః. అతరాప్రభవే నమః. ఆవాహితాభ్యో దేవతాభ్యో నమః. సర్వాన్ దేవానావాహయామి. ఓం భూపతే భువనపతే మహదో భూతస్పతే
రాజా రాష్ట్ర గ్రామీణ అర్చక పాదక వర్జార్గావృద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాన్ని భవంతో భవంతు. ఇది గ్రామే సుభిక్షో వరదో భవంతు. జయ బోలో లక్ష్మీ గణపతి స్వామి వారికి జయ.
జై
బోలో గణేశ మహారాజ్ కి జయ.
జై.
బోలో హర హర మహాదేవ
శంభో శంకర శంభో శంకర
హర హర మహాదేవ నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
యాని కాని చ పాపాని జన్మాంత కృతాని చ తాని తాని ప్రదక్షిణం నశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మ పాపాత్ పాపాత్మ పాహి మాం కృపయా
పాపోహం పాపకర్మ పాపాత్మా పాపసంభవ పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల.
అన్యథా
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. రక్ష
చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని మన ఓయి కాలనీలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఈరోజు నలభై ఒకటవ రోజు మాండవ పూజా కార్యక్రమం, మండల పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన ఓయి కాలనీ వాసులు మరియు ఇతర కాలనీ వాసులు మరియు చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో దిగ్విజయంగా పాల్గొన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా గుడి నిర్మాణానికి అంతకుముందు కూడా తెలియజేసినాము, ఎవరైతే దాతలు మన గుడి నిర్మాణానికి సహకరించారో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము గుడి తరపున. అదేవిధంగా ఈ యొక్క నలభై ఒకటవ రోజు మండల పూజ కార్యక్రమానికి కూడా తమ వంతు మన కాలనీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు అందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క ఈనాటి కార్యక్రమానికి కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందించారు కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క గుడి అభివృద్ధి అనేది దిన దినాభివృద్ధిగా ఈ యొక్క గుడిని చాలా హై స్థాయిలో తీసుకుపోవడానికి అందరం కూడా కాలనీ వాసులము, కమిటీ సభ్యులు అందరం కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు గుడికి, గుడి నిర్మాణము, గుడి అభివృద్ధికి అందరం కూడా పాటుపడతామని ఈ యొక్క సందర్భంగా, ఈ యొక్క మండల కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం ముగిసిన తర్వాత అన్న ప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించవలసిందిగా మనవి చేస్తున్నాం. పూజా కార్యక్రమంలో ఆ హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. హోమంలో కూడా దంపతులు పాల్గొని ఈ యొక్క హోమ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఓయూ కాలనీ ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఏర్పడ్డటువంటి ఓయూ కాలనీ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోనే అతిపెద్ద కాలనీ మనది ఓయూ కాలనీ. మన ఓయూ కాలనీ నుంచే మొన్నటిదాకా గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీకి కూడా ఇన్కమ్ మన ఓయూ కాలనీ నుండే అత్యధికంగా ఆ ఇన్కమ్ ఆదాయము ట్యాక్స్ల రూపంలో మనం ఈ యొక్క గవర్నమెంట్కు, మన గ్రామ పంచాయతీకి అయితేమి, ఇప్పుడు మున్సిపాలిటీకి అయితేమి మన మనము ఈ యొక్క ట్యాక్సులు అత్యధికంగా చెల్లిస్తున్నాం. కానీ రోడ్ల విషయానికి వస్తే మన ఓయి కాలనీ చాలా వెనుకబడిపోయింది. మొన్న కూడా మనం మన మున్సిపల్ కమిషనర్ కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. గుడి కొత్తగా గుడి నిర్మాణం కూడా జరిగింది. గుడి రోడ్డు కూడా శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు. మన నాయకుల దగ్గర కూడా పోవడం జరిగింది. వారు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి కమిషనర్ గారికి కూడా ఫోన్ చేసి ఆ యొక్క రోడ్లను శాంక్షన్ చేయవలసిందిగా చెప్పిర్రు. కొలతలు కూడా తీసుకొని పోయిర్రు. ఈ యొక్క రోడ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణము ఎంత త్వరగా చేస్తే అంత మంచిగా ఉంటుందని కాలనీవాసులందరం కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న ఒక చిన్న వర్షం పడితేనే రోడ్లలో మధ్య మధ్య నీళ్ళ గుంతలు ఏర్పడి, బురద గుంతలు అవి ఏర్పడి రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఒక తట్టెడు మట్టి పోసిన పాపాన కూడా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలలో పోయలేదని మేమందరం కూడా భావిస్తున్నాం. ఎవరం కూడా ఎవరి ఇంటి ముంగట వాళ్ళే మొరం పోసుకొని నీట్గా చేసుకోవడం జరిగింది ఇన్ని సంవత్సరాల నుండి. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరిచి ఈ యొక్క రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు సీసీ రోడ్లు వేయించవలసిందిగా ఈ యొక్క కాలనీ తరఫున, గుడి కమిటీ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కాలనీలో చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఆ విలేజ్లో చిన్న చిన్న గల్లీ రోడ్లు కూడా సీసీ రోడ్లుగా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది, మనకు కళ్ళకు కనిపిస్తుంది. కానీ ఇంత పెద్ద కాలనీలో అన్ని ముప్పై ఫీట్ల రోడ్లు ఉన్నటువంటి పెద్ద పెద్ద కాలనీ ఇప్పుడు మన యొక్క పోచారం పరిధిలోనే ఓయి కాలనీ, డాక్టర్స్ కాలనీ ఇలాంటి పెద్ద పెద్ద కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీలన్నిటికీ కూడా సీసీ రోడ్లు వేయాల్సిందిగా ఆ కాలనీ తరఫున, కమిటీ సభ్యుల తరఫున, ప్రజల తరఫున కోరుతున్నాం. మనది ఇది పెద్ద కాలనీ కాబట్టి దీని మీద ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టాలని మా యొక్క కోరిక.
అట్లాంటి నడిచే ఈ కాలనీ ఇలా మరమ్మతులు లేక, రోడ్లు లేక, కరెంటు పోల్స్ లేక, డ్రైనేజ్ కూడా ఓటాల నుంచి ఐదైదు వేల రూపాయలు వేసుకొని మేము డ్రైనేజ్ కలపడం జరిగింది. మున్సిపల్ అయినాక కూడా మా కాలనీలో ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు. అధికారులు ఇప్పటికైనా స్పందించి మా కాలనీ వైపు చూడాలని కోరుకుంటున్నాం.
మేడ్చల్ మల్కాజ్గిరి
మనకి ఎటువంటి దోషాలున్నా అవన్నీ తొలగిపోవటకు లక్ష్మీ గణపతి యొక్క మూలమంత్ర హోమము, సకల దేవత అనుగ్రహ హోమము, అదేవిధంగా
ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఓయూ కాలనీలో ప్రతిష్ట గావించబడినటువంటి శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం ఈరోజు మండల పూజా కార్యక్రమం అంటే నలభై ఒక్క రోజు పూర్తయింది.
మన దోషాలన్నీ కూడా తొలగిపోవడం కోసము సుదర్శన హోమాన్ని, అదేవిధంగా అపమృత్యు దోష నివారణ కొరకై మృత్యుంజయ హోమాన్ని,
ఆ సందర్భంగా భక్త మహాశయుల కోరిక మేరకు భగవత్ అనుగ్రహం కొరకు మన ఓయూ కాలనీలో ఈరోజు ఉదయం
అఖండ లక్ష్మీ కొరకు లక్ష్మీ గణపతి హోమాన్ని మనమందరం కూడా నిర్వహించుకొని తదుపరి స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకొని అగ్రహ దోషములు అంటే మనకి జన్మ నక్షత్ర ప్రకారం కానీ నామనక్షత్ర ప్రకారం కూడా, లేదంటే జన్మలగ్నవశాత్తు కానీ నామలగ్నవశాత్తు కానీ ఏ ఏ గ్రహాలైతే అరిష్ట స్థానాల్లో ఉన్నాయో ఆ యొక్క గ్రహాలకు కూడా మనందరం కూడా హోమ కార్యక్రమాన్ని నిర్వహించుకొని తదుపరి స్వామివారి యొక్క అంగహోమ కార్యక్రమాన్ని పూర్ణాహుతిని నిర్వహించుకుంటున్నాం.
శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం, అలంకరణ, అదేవిధంగా విశేష అర్చనా కార్యక్రమాలు భక్తుల చేత ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా నిర్వహించబడ్డాయి. మండల పూజా కార్యక్రమంలో భాగంగా సర్వశాంత్యర్థం లోకరక్షణార్థం ఏ పూజ చేసినా కానీ మనం గణపతి పూజా కార్యక్రమం చేసుకోవాలి. అటువంటి మహాగణపతిని లక్ష్మీ గణపతిగా మన ఓయూ కాలనీలో ప్రతిష్ఠించుకొని మండల రోజున విశేష పూజలు అందుకున్న ఆ గణపతి సన్నిధిలో మా కాలనీ అభివృద్ధి కోసం కానివ్వండి, మా కాలనీలో అందరూ క్షేమంగా ఉండాలని దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఓయూ కాలనీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు మండల పూజా కార్యక్రమం దేదీప్యమానంగా నిర్వహించబడుతున్నది.
ఓం తదేవన్యస్వ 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 దేవదవి తత్కృతువా.
అందులో భాగంగా ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం కూడా పూర్తిగా వస్తుంది. ఈ హోమ కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారికి నివేదన, నీరాజన మంత్రపుష్పము వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వినియోగం గావించబడుతుంది.
అదేవిధంగా దేవాలయం కట్టుకొని స్వామివారి యొక్క ముహూర్తమై మనకి ఇవాళ నలభై ఒకటో రోజు పూర్తయిపోయే సందర్భంలో స్వామివారికి నిత్యము కూడా
ముఖ్యంగా ఈ ఓయి కాలనీలో దేవాలయం లేదని గత పది సంవత్సరాల నుంచి ఈ భక్తుల యొక్క కోరిక మేరకు ఎంతో వ్యయ ప్రయాసాలు పడి చివరికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క లక్ష్మీ గణపతి దేవాలయం నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసుకొని ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నారు.
ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి విశేషమైనటువంటి అర్చనా కైంకర్యములన్నీ కూడా వైఖానస సర్వశాస్త్రోక్త ప్రకారంగా తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే అవుతుందో అర్చనా కార్యక్రమాలన్నీ కూడా మన విఘ్నేశ్వర స్వామి వారికి కూడా అదేవిధంగా వైఖానస సర్వశాస్త్రోక్త ప్రకారంగా నిత్య కైంకర్యములు స్వామివారికి ఉదయం నుంచి కూడా విశేష పూజలు అనుకొని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం కూడా ఉదయార్చన, అదేవిధంగా సాయంకాలార్చనలు కూడా స్వీకరిస్తున్నారు మన స్వామివారు.
ఆ మహాగణపతి ఆశీస్సులతో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతిష్టా కార్యక్రమాన్ని వైభవంగా జరిపించారు. ఈరోజు మండల పూజా కార్యక్రమాన్ని కూడా వైభవంగా జరిపించారు. అందుకు గాను కాలనీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా శాయశక్తులా కృషి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం జయప్రదమైందంటే కారణం ఆ లక్ష్మీ గణపతి యొక్క ఆశీస్సుల వలన జరిగిందని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయానికి, లక్ష్మీ గణపతి దేవాలయానికి రావాలి అంటే ఓయూ కాలనీలో రోడ్ నెంబర్ త్రీ నుంచి ఈ యొక్క దేవాలయం దగ్గర రావాలి.
అదేవిధంగా భక్తులు ప్రతినిత్యం కూడా తమ గోత్రనామాల మీద
ఇప్పటివరకు చాలామంది భక్తులు తెలిసింది, కానీ కొత్తగా కొత్త కొత్త కాలనీలు ఏర్పడ్డాయి.
అర్చన చేయడం జరుగుతుంది. కావున భక్తులు
ఆ కొత్త కొత్త కాలనీలో ఉన్నటువంటి భక్తులకి, ఉన్నటువంటి ప్రజానికానికి ఈ యొక్క దేవాలయం గురించి తెలియదు.
తమ తమ గోత్రనామాలు ఇచ్చి స్వామివారి యొక్క దేవాలయంలో గోత్రనామాలు చదివించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఆ మూడో లైన్లో ఒక బోర్డు, లక్ష్మీ గణపతి బోర్డు దేవాలయం ఇక్కడ ఉందని చెప్పేసి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి. అది మన కాలనీ వాళ్ళు భక్తులందరి బాధ్యత. ముఖ్యంగా మిగతా రోడ్లన్నీ కూడా సీసీలతో తయారు చేసి ముస్తాబు చేస్తే ఈ దేవాలయం ఎక్కడుంది, భక్తులందరికీ కూడా దేవాలయం రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు దేవాలయం రావాలంటే ఒక వర్షం పడ్డదంటే ఆ బురదలోంచి రావాల్సి వస్తుంది. అందువల్ల కాలనీ వాసులు, భక్తులు, అదేవిధంగా కాలనీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు మున్సిపల్ వారికి, మరి ఎంఆర్ఓ వారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి ఈ దేవాలయం లైనే కాకుండా మిగతా అన్ని లైన్లో కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేసుకుని నలభై ఒక్క రోజు పూర్తయింది కాబట్టి ఇంకా ఎంత చేసేది ఉంది దేవాలయానికి. ఇప్పటికే దాదాపు ఒక అరవై పర్సెంట్ మాత్రమే ప్రతిష్టా కార్యక్రమం జరుపుకున్నాక అరవై పర్సెంట్ మాత్రమే అయింది. మిగతా నలభై పర్సెంట్ ఏంటంటే దేవాలయానికి నిధులు కావాలి. ఈ దేవాలయం నిధులు కావాలంటే భక్తులందరూ కూడా సహకరించాలండి. దేనికంటే ఈ దేవాలయం నిర్మాణం చేసేంత వరకు ఎంతో కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చారు కమిటీ సభ్యులు, కాలనీ కమిటీ సభ్యులు. మరి మిగతాది ఏంటంటే దేవాలయం ధూపదీప నైవేద్యాలే కానివ్వండి, అర్చకుల జీతాలే కానివ్వండి, మరి ఒక స్లీపర్ ఉంటుంది, అదేవిధంగా కరెంట్ ఉంటుంది, ఇంకెన్నో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు వచ్చిన భక్తులందరూ కూడా ఒక ప్రసాద వితరణ అనేది జరిగితే భక్తిపూర్వకంగా భగవత్ ప్రసాదాన్ని స్వీకరించి వాళ్ళు ఆనందపడతారు. కాబట్టి ఇంకా ఎన్నో చేసే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మండల పూజా కార్యక్రమంలో రామకృష్ణ, బాలకృష్ణ అన్నదమ్ముల సోదరులు ఇద్దరు కూడా మన లక్ష్మీ గణపతి స్వామి వారికి వెండి కిరీటాన్ని, లక్ష్మీదేవికి కూడా వెండి కిరీటాన్ని బహుకరించడం జరిగింది. ఇదే విధంగా ముందుకు వచ్చి భక్తులు తమ వంతు రూపంలో, తమ వంతుగా ధన రూపంలో, వస్తు రూపంలో దేవాలయ అభివృద్ధి కోసం సహకరిస్తే ఇంకా ఎంతో చేసేది ఉంది. అందరూ సహకరించాలి.
అందరూ కూడా గణపతి గుడిలో చుట్టూ తిరిగేసి రండి.
ముఖ్యంగా కమిటీ సభ్యులందరూ కూడా మిగతా భక్తుల్ని ప్రోత్సహించేటట్టుగా చేయాలి. మేము కూడా దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ కూడా ప్రోత్సహిస్తున్నాము. పలానా వస్తువు కావాలని చెప్పి వారికి విన్నవించుకుంటున్నాము. వారందరూ కూడా స్పందించారు. మొన్ననే ధ్వజస్తంభానికి కూడా ఇత్తడి వేయడానికి శరత్ గారి దంపతులు ముందుకొచ్చారు. ఆ యొక్క నిర్మాణ కార్యక్రమాలు కూడా పూర్తవుతున్నాయి. ఇదే విధంగా దేవాలయం జరిగే దేవాలయంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమానికి, దేవాలయంలో జరిగే ప్రతి ఒక్క అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలకి ఉడతా భక్తిగా, మనం చేసేది ఏమీ లేదు, ఉడతా భక్తిగా మీరు ఇంత ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఏమీ లేకుండా ఈ కమిటీ వారు అందరినీ కూడా ప్రోత్సహిస్తూ సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈ దేవాలయం కావాల్సిన వనరుల్ని మీ శాయశక్తులా అందించి దేవాలయ